Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి రంజాన్ రోజు వ్లాగ్ అనమాట. సో లలితమ్మ నవరాత్రులు చేసుకుంటున్నాను, అందుకని కొంచెం వీడియో పెట్టడానికి నిన్న కుదరలేదు, టైం సరిపోతలేదన్నమాట. కొంచెం టైం దొరికింది అంటే రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, కూర్చోలేకపోతున్నాను ఎక్కువసేపు, అందుకని చెప్పేసి నిన్న పెట్టలేకపోయాను. సో ఈరోజు వచ్చేసి షాప్ నుంచి కొన్ని బ్లౌజెస్ అయితే తులసి ఇంటికి తీసుకొని వచ్చింది. రంజాన్ కదండి, ఈరోజు నాజీ వాళ్ళు రారనమాట, అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి మార్కింగ్ వేసుకోవటం రాదని నాకు ఇంటికైతే తీసుకొచ్చారనమాట. మార్కింగ్ వేసి అమ్మ మేము మిషన్ స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి వాటికి మార్కింగ్ వేద్దామని చెప్పేసి డైనింగ్ టేబుల్ని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ క్లీన్ చేసిందే, బట్ ఏంటంటే ఏదైనా మరక ఉందనుకోండి, పట్టు బ్లౌజెస్ కదండి, పొరపాటున అంటినాయంటే ఏం చేయలేం కదా, అందుకని చెప్పేసి నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మార్కింగ్ వేద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను అనమాట. మిషన్ స్టార్ట్ చేయటం అయితే వస్తుంది కానీ మార్కింగ్ వేసుకోవటం రాదు తులసికి. అది కూడా ఫస్ట్ టైం ఉందండి షాప్లో ఈరోజు, ఒక్కతే హ్యాండిల్ చేస్తుందనమాట. వాళ్ళ నాన్న మళ్ళీ ఎప్పుడన్నా అవసరమైతే బయటికి వెళ్ళి పని చూసుకొని మళ్ళీ తను ఒక్కతి ఉంటుందని చెప్పేసి వస్తున్నాడు. మొత్తానికైతే ఈరోజు మా తులసి ఒక్కతే హ్యాండిల్ చేయబోతుంది ఫస్ట్ టైం షాప్ని. ఎలా చూసుకుంటుందో ఏమో మరి చూడాలి. ఈరోజు రేపు అనమాట. సో 2 డేస్ అయితే రానని చెప్పేసి అనింది నాజీ. ఇంకా నేను కూడా ఇంటి దగ్గరే ఉంటున్నాను, కానీ అమ్మకి నేను అఖండ జ్యోతి వెలిగించానండి, అందుకని బయటికైతే వెళ్ళకూడదు అని సంకల్పం చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అఖండ జ్యోతి వెలిగించాను కదా, అందుకని అమ్మ దగ్గరే ఉండాలి, బయటికి వెళ్ళకూడదని అయితే సంకల్పం చేసుకున్నాను. అందుకే నేను షాప్ దగ్గరికి కూడా వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉండి వాళ్ళకి ఫోన్ కాల్లో ఏ డౌట్ వచ్చినా వీడియో కాల్లోనూ అలాగే ఫోన్ కాల్లోనూ చెప్తూ ఉన్నాను అనమాట. సో కస్టమర్స్వి ఏవైనా ఆర్డర్స్ వచ్చినా కూడా తీసుకోవటము, డెలివరీస్ ఇవ్వటము, ఇవన్నీ కూడా నేను ఫోన్ కాల్ ద్వారా చూసుకుంటున్నాను. సో ఇది కనుక నేను మార్కింగ్ వేసి ఇచ్చేసానంటే ఇది ఈవినింగ్ కల్లా వర్క్ అయిపోగొట్టేసి స్టిచ్చింగ్కి పంపించాలి. ఇది తనే బుక్ చేసిందనమాట, 2 డేస్లో స్టిచ్చింగ్ చేసేస్తాము అని చెప్పేసి. ఈరోజు వర్క్ అయిపోయిందంటే నైట్ టైలర్ దగ్గరికి వెళ్తుంది, రేపు మార్నింగ్ వాళ్ళు స్టిచ్ చేసేసి ఈవినింగ్కి ఇచ్చేస్తారు, నెక్స్ట్ డే మార్నింగ్ డెలివరీ ఇచ్చేస్తామన్నమాట. చాలామంది మీకు బ్లౌజెస్ ఇస్తే ఎప్పుడు ఇస్తారా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో సీజన్ని బట్టి చెప్పడానికి వస్తుందండి, అది ఎప్పుడు ఒకేలాగా ఉండదన్నమాట. సో ఒక్కొక్కసారి సీజన్లో ఏమవుతుందంటే చాలా బ్లౌజెస్ అన్నవి బుక్ అయి ఉంటాయి కాబట్టి వాటిని బట్టి మనము వాళ్ళు ఇచ్చిన టైమింగ్ని బట్టి ఏ టైంకి ఇవ్వాలి, దాన్ని బట్టి మేము అప్పటికప్పుడు వచ్చిన బ్లౌజెస్కి మేము టైం అన్నది చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు ఒకేలా ఉంది. నార్మల్ టైంలో అయితే కనుక 2 డేస్లో ఇచ్చేస్తాము, సీజన్లో అయితే కనుక 2 డేస్లో కష్టం అయిపోతుంది. ఎందుకంటే అంతకన్నా ముందు ఇచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు వేసి ఇచ్చేది ఉంటుంది కాబట్టి కొంచెం టైం అయితే తీసుకోవటం జరుగుతుందన్నమాట. సో ఎప్పుడు అలా అయితే ఏముండదు. సో చాలామంది వస్తే ఫస్ట్ అదే అడుగుతారనమాట, అక్క ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని. సో మీరు టైం చెప్పారంటే ఆ టైం కల్లా మేము ఖచ్చితంగా అందిస్తామా లేదా అన్నది చెప్తాము మేము అని చెప్పేసి అప్పుడు వాళ్ళతో మేము డేట్ కనుక్కొని ఆ డేట్ వరకు మాకు మధ్యలో టైం ఉందా లేదా అన్నది చూసుకొని ఇవ్వటం అన్నది జరుగుతుందన్నమాట.
చాలామంది బొటిక్ రన్ చేయాలి అంటే ఏమేం చేయాలి? ఏమేం మిషన్స్ కావాలి అని అడుగుతున్నారు. So, first of all boutique run చేయాలి అంటే మంచి బిజినెస్ ఉండే సెంటర్‌ని పట్టుకోవాలండి. ఒక మంచి ఏరియాని చూసుకోవాలి. ఆ ఏరియాలో మనం బొటిక్ పెట్టిన తర్వాత సక్సెస్ అవుతుందా అన్నది చూసుకోవాలి. ఆ ఏరియా బాగుంది, పర్ఫెక్ట్‌గా ఉంది అంటే గనక అప్పుడు మీరు ఒక షాప్ గానీ, లేదా ఇల్లు గానీ నాకు తెలిసినంత వరకు ఇంట్లో బిజినెస్ ఎంత చేసినా అంత డెవలప్ అవ్వడం కొంచెం కష్టమండి. షాపు డెవలప్ అయినంతగా ఇంట్లో మనం ఎంత కష్టపడినా డెవలప్ అవ్వదు. లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి చాలామంది చేస్తుంటారు కానీ ఇండ్ల దగ్గర నగదు వ్యాపారం జరగదండి. ఉద్దర వ్యాపారమే జరుగుతది. అదే షాప్‌లో అయితే నగదు వ్యాపారమే జరుగుతది. ఉద్దర జరగదు. ఎందుకు అనంటే ఇంటి దగ్గరైతే తెలిసిన వాళ్ళు గదా! మళ్ళీ ఇస్తాం లెక్క వస్తుంటాం గదా! పక్కింటోళ్ళం గదా! ఎదురింటోళ్ళం గదా! అని చెప్పేసి అంటారు. మనం కూడా వీళ్ళు 2 టైమ్స్ వచ్చారు గదా! 3 టైమ్స్ వచ్చారు కదా! అని క్రెడిట్ ఇస్తూ ఉంటామనమాట. సో, అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మళ్ళీ ఏదైనా కుట్టించుకున్నప్పుడు అవి ఇచ్చేస్తారు పాతవి. మళ్ళీ కొత్తగా కుట్టించుకునేటివి బ్యాలెన్స్ పెడుతూ ఉంటారు. అదే షాప్‌లో అయితే అలా ఉండదనమాట. ఖచ్చితంగా ఈరోజు బ్లౌజ్ ఇచ్చారా? స్టిచ్చింగ్ చేపిచ్చామా? మనకి డబ్బులిచ్చారా? తీసుకెళ్లారా? ఇలా ఉంటుంది. బొటిక్ అనే కాదు, శారీ బిజినెస్ అయినా అంతే. ఇంట్లో చేస్తే ఖచ్చితంగా మనకి క్రెడిట్ అడుగుతారు. అదే షాప్‌లో అయితే క్రెడిట్ ఇవ్వము. అలాగే వాళ్ళు కూడా అడగరనమాట. క్రెడిట్ ఇవ్వకుంటే అక్కడ ఉండే ప్రాబ్లమ్ ఏంటంటే మార్జిన్ చేస్తారనమాట. మనం ఇప్పుడు 1000 శారీ చెప్పామనుకోండి, దాన్ని కొంచెం తగ్గించివ్వండి, తగ్గించివ్వండి అని చెప్పేసి ఇలా కొంచెం మార్జిన్ చేస్తారు తప్పితే మనకి నగదు వ్యాపారమే వస్తది. ఇంట్లో ఉండి మనము ఒక చీర పైన 200 తీసుకునే దానికన్నా షాపులో ఉండి నగదు వ్యాపారం వచ్చేటప్పుడు వాళ్ళకు ఒక 100 తగ్గించి రూ. 100 ఆదాయం తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక చీర పైన 100నన్నా తీసుకోకుంటే మనం తెచ్చిన శారీస్‌కి వడ్డీలు కట్టాలి కదండీ! మనం డబ్బులు పెట్టుబడి పెట్టేటప్పుడు వడ్డీకే తీసుకొస్తాం. లేదంటే చీటీలు ఎత్తుకోనో, లేదంటే గనుక ఏదో గోల్డ్ పెట్టో, ఇట్లా మన తిప్పలైతే మనం పడతాం. ఆ డబ్బులు మనకి రావాలి అంటే కనీసం వాటిపైన మనం 100 అన్నా తీసుకోకుంటే బాడీలు కట్టి మనము తెచ్చిన దానికి కూలీ వేసుకొని, ట్రాన్స్‌పోర్ట్ ఖర్చు ఇదంతా చాలా ఉంటది. కరెంట్ బిల్లు, వర్కర్స్ బిల్లు ఇవంతా ఉంటది కాబట్టి ఒక్క శారీ పైన 100 అండ్ 50 రూపీస్ ఇంతకన్నా ఎక్కువైతే అవసరం. తక్కువ శారీస్‌కి 50, కొంచెం పట్టు శారీస్‌కి అట్లయితే 100 రూపీస్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చనమాట. సో, ఇక్కడొచ్చేసి నేను మీకు ఒక బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదొచ్చేసి ఫోర్త్ బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ తీసుకున్నాక నేను ఇది ఫోర్త్ బ్లౌజ్ అనమాట. ఇది యాక్చువల్‌గా అయితే నెక్ చాలా పెద్దగొస్తదండి. 11 ఇంచెస్ వస్తది. ఇది ఎల్బో హ్యాండ్స్ వేయమని అయితే చెప్పాను. బట్ ఇది షార్ట్ హ్యాండ్స్ వేసింది. మళ్ళీ పైనొచ్చేసి ఇంకొకటి బంచ్ లాగా తీసుకోవాలనమాట. అది 2 పార్ట్స్ లాగా వచ్చిందనుకుంటా. అందుకే ఎల్బో హ్యాండ్స్‌కి సెపరేట్‌గా మార్కింగ్ అయితే వేసుకుంది. ఇక్కడ నాకు డౌట్ వచ్చిందనమాట. ఇంతకు తను మార్కింగ్ వేసుకుందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తున్నాను. మార్కింగ్ వేసుకోలేదనుకోండి అప్పుడు చేయడానికి రాదని చూసుకున్నాను. మేలే తను మార్కింగ్ అయితే వేసేసుకుంది.
ఇంకా తర్వాత ఆ బ్లౌజ్‌ని మడతపెట్టి ఇచ్చేసాననమాట. ఇంకా తులసి అయితే షాప్‌కి తీసుకెళ్తానమ్మా అని చెప్పేసి వెళ్ళి ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే పెట్టేసి మళ్ళొచ్చిందనమాట. వచ్చి కొంసేపు కూర్చుంది వాళ్ళ డ్యాడీ ఉన్నాడని చెప్పేసి. సో, కస్టమర్స్ ఏవో బ్లౌజెస్ డౌట్ అడిగారంట. అవి డౌటు అడగడానికని చెప్పేసి నా దగ్గరికైతే వచ్చిందనమాట. తనకన్నీ చెప్పేసి, తనని మళ్ళీ షాప్ దగ్గరికైతే పంపించేసి, ఇంకా తను చాక్లెట్ చేయమ్మా అని చెప్పేసైతే అనింది. తనకు చేసి పెట్టాను చాక్లెట్ అయితే. సో, అది తీసి మళ్ళీ ఒక డబ్బాలో వేసి పెడదామని చెప్పేసి తీసాను. ఇదొచ్చేసి మాకు తెలిసిన అమ్మాయి మనకు మెటీరియల్ అమ్ముతుందండి. చాలా చాలా బావుంటది. మనం డైరీ మిల్క్ బయట తీసుకొచ్చుకొని తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ వస్తది. మనకు మిల్క్ అలాగే డార్క్ 2 అమ్ముతుందనమాట. సో, మనం ఇలా షేప్ మంచి మంచి షేప్స్ కావాలనుకున్నప్పుడు చాక్లెట్ మౌల్డ్స్ అవి తీసుకుంటే సరిపోతుందనమాట. పాపం ఇది కూడా తనే ఇచ్చింది నాకు. ఆ అమ్మాయే ఇచ్చిందనమాట. తనైతే గనక ఏం చేస్తుందంటే ఇలా చాక్లెట్స్ అన్నీ తయారు చేసి ఒక్కొక్క పీస్‌ని 5 రూపీస్ లాగా సేల్ చేస్తుందనమాట. వాళ్ళ ఏరియాలో మొత్తము ఎవరిదైనా బర్త్‌డే ఉన్నా, లేదంటే గనక పిల్లలకేదైనా అడిగినారంటే కూడా పలానా చోటున్న ఆంటీ ఇస్తుంది తీసుకొచ్చుకోపోండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంటారంట. అందుకని తను చాక్లెట్స్ ఇలా సేల్ చేస్తూ ఉంటుంది. ఇంకా నేను ఎప్పుడైనా అడిగితే మెటీరియల్ తీసుకుంటాను నేను. తను చాక్లెట్స్ సెపరేట్‌గా తీసుకోండి ఆంటీ అంటది. కానీ నేనే వద్దులేరా మెటీరియల్ ఇచ్చేసేయ్ నేను చేస్తాను అని చెప్పేసి తీసుకుంటూ ఉంటాననమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ నేను క్లీనింగ్ అన్నది చేసుకుంటానండి ఖచ్చితంగా. ఉదయం, సాయంత్రం నవరాత్రులు గానీ, లేదా స్పెషల్‌గా అమ్మ పూజలు ఏవైనా చేసినా అంటే గనక ఖచ్చితం ఉదయం, సాయంత్రం కసలు కొట్టి బండలు తుడుచుకొని ఇంటి ముందర నీళ్లు చల్లి ముగ్గు వేసుకోవటం నాకు అలవాటు. అట్లా చేసుకుంటేనే నాకు సంతోషం అనమాట. నా మనసుకి ఎలా సంతోషం అనిపిస్తుందో అలా చేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడైనా సరే నాకిట్లా చేసుకున్నానంటే గనక చాలా ఆనందంగా ఉంటది. సాయంత్రం గూడా నీళ్ళు చల్లుతాను. ఈ మధ్య మాకు కూడా నీళ్ళు కరువొచ్చినాయండి. ఫస్ట్ టైమ్ అసలు మేముండే ఇంట్లో బోర్ ఎండిపోయిందనమాట. నీళ్ళు చాలా తక్కువొస్తున్నాయి. 3 ఫ్యామిలీస్ ఉంటారిక్కడ. 3 ఫ్యామిలీస్‌కి సరిపోయేంత వాటర్ అయితే రావట్లేదు. లాస్ట్ ఇయర్ వర్షాలు పడనందుకు, ఎండలు బీభత్సంగా ఉన్నందుకు ఫస్ట్ టైమ్ బోర్ ఎండిపోయిందనమాట. అందుకే కొంచెం నీళ్ళైతే చల్లేసి ముగ్గు పెట్టేసుకున్నాను సాయంత్రానికి. రంజాన్ కదండీ! ఎవ్వరు రోడ్ల మీద ఒక్కరు కూడా తిరుగుతలేరు చూడండి. ఎంత ప్రశాంతంగా ఉందో కదా! రంజాన్ రోజు చాలా అంటే చాలా ప్రశాంత వాతావరణం ఉంటదండి. నేనెప్పుడు గమనిస్తాను గదా! మిగతా పండగలకి ఇంత సైలెంట్ ఉండదు. మార్నింగ్ ఎంత కిచకిచ ఉంటుందో, ఈవినింగ్ అంత ప్రశాంతమైన వాతావరణం ఉంటది. ప్రతి రంజాన్‌కి అబ్జర్వ్ చేస్తాను నేను. ఇంకా తర్వాత స్నానం చేసేసి ఇంకా పూజకైతే రెడీ అయ్యాననమాట. అమ్మ పూజలు చేశానంటే మంచిగా రెడీ అవుతానండి నేను. అమ్మకిష్టమంట అట్లా రెడీ కావటం. ఈ శారీ వచ్చేసి నేను శారీస్ అమ్మేటప్పుడి శారీ, ఉప్పాడ శారీ అనమాట. దీనికి సింపుల్‌గా వర్కేసి కట్ వర్క్ ఇచ్చాననమాట. హ్యాండ్స్‌కొక్కటే కట్ వర్కు, నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే వస్తుంది.
శారీ కలర్స్ వర్క్ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే పూజ అయితే చేసుకుందాం రండి అని చెప్పేసి పిలుస్తున్నాను అనమాట. ఇంకా చాలా సింపుల్గా కనిపిస్తుంది కదా అమ్మ ఈరోజు. పువ్వులు ఎక్కువ లేవండి, పువ్వులు తెచ్చుకోవాలి. ఉన్న పువ్వులు కాస్త అమ్మకి బంతి పువ్వులు పెట్టేసి, బంతి పూలు కాదు చామంతి పువ్వులతో మాల గుచ్చేసి అమ్మకైతే దండ వేసేసానా. ఇంకా ఉన్న కొన్ని పువ్వులతో ఇలా అమ్మకి ఉదయం సాయంత్రం పువ్వులు అయితే మారుస్తాను. ఎక్కువ పెట్టను కదా అందుకోసం అని చెప్పేసి ఒక 5-10 అయితే తీసి పెట్టుకుంటాను అనమాట అమ్మకి. ఇంకా రేపటికి పువ్వులు తెప్పించుకోమ్మా, పువ్వులు అయిపోయినాయి అని చెప్పేసి అమ్మకి చెప్తూ ఉన్నాను అనమాట. ఇట్లా అమ్మకి పువ్వులు పెట్టి పూజ చేసుకున్నానంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. నాకు అమ్మ దగ్గర ఉన్నంత వరకు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అమ్మకి ఇలా చూస్తూ చేసుకుంటూ సంతోషంగా కూర్చుంటూ అమ్మ నామస్మరణ చేసుకుంటూ, తర్వాత శ్రీ లలిత సహస్రనామం దాదాపుగా నేను ఒక 4 మంత్స్ అవుతుంటుంది రెగ్యులర్గా చేస్తానండి. పొద్దున ఒక పూట చేస్తుంటే, ఇంత ముందుకైతే 2 సార్లు చేస్తుంటే, కానీ ఈ మధ్య షాప్కి వెళ్తున్నాను కదా, టైం సరిపోతలేదు సాయంత్రం పూట, అందుకని ఉదయం ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంక ఇట్లా నవరాత్రులు కానీ స్పెషల్ పూజలు ఏమైనా చేసుకున్నానంటే ఖచ్చితంగా 3 పూటలు చేస్తాను. ఉదయం చేస్తాను, అలాగే మధ్యాహ్నం 12 గంటలకు చేసుకుంటాను, ఖచ్చితంగా సాయంత్రం చేసుకుంటాను. నేను చాలా వరకు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశానండి. అట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా భయపడ్డాను. అంత పెద్ద ప్రాబ్లమ్స్ కూడా అమ్మని నమ్ముకున్న తర్వాత నాకైతే చిన్నవిగా కనిపిస్తున్నాయి. అసలు నాకు ఇది ఎంత ప్రాబ్లం అవుతుందో అనుకుంటాను కదా, ఆ సమస్యలో చిటికెలో తొలగించేస్తుంది అనమాట అమ్మ. అంత తొందరగా మనకి పరిష్కారం అయితే దొరుకుతుంది అమ్మ దగ్గర. సో కాబట్టి తప్పకుండా అమ్మని మీరు మొక్కుకోండి. అమ్మని మొక్కుకున్నారంటే జరగందంటూ ఏదీ ఉండదు. మొక్కుకోవడం అంటే ఏదో నామవాస్తిగా కాదండి, మనస్ఫూర్తిగా అమ్మని నమ్మాలి. అమ్మ నువ్వు ఉన్నావు, నువ్వు చూస్తున్నావు, నా కష్టాన్ని చూస్తున్నావు, నా పనిని చూస్తున్నావు, నువ్వు నన్నే చూస్తున్నావు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో అమ్మని, అప్పుడు ఖచ్చితంగా మన సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుందండి. అది మీరు నమ్మండి, నమ్మిన తర్వాత మీరే చెప్తారు ఖచ్చితంగా. సో ఇంకా సాయంత్రం నేను పూజ చేసుకుంటూ ఉండగానే కస్టమర్ని ఇంటికి పంపించిందనమాట తులసి. బ్లౌజ్ వీళ్ళకి రేపటికి స్టిచ్చింగ్ చేయించి ఇవ్వాలంటే డిజైన్ పెట్టించండి ఏదైనా అని చెప్పేసి అంటే ఆమె దగ్గర బ్లౌజ్ తీసుకొని బుకింగ్ చేసేసి తనని పంపించేసాను. ఎందుకంటే బ్లౌజు కట్ చేయటం తులసికి రాదనమాట, అందుకని నా దగ్గరకు పంపించింది. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చేసి లలిత సహస్రనామం చదువుకొని అమ్మకు మంగళహారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో అమ్మ పూజ అయిపోయిందో లేదో మళ్ళీ ఇంకొన్ని శారీస్ తీసుకొని మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చేసింది తులసి. ఇది వచ్చేసి వర్క్ శారీ అండి, ఎంత బాగుంది చూడండి. మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది, చాలా బాగుంది ఇది. కొంగుకు మాత్రం ఫ్లవర్స్ ఇచ్చారు, మొత్తం చమ్కీ చమ్కీనే అనమాట. ఇంకా కింద వచ్చేసి జస్ట్ కట్ వర్క్ లాగా ఇచ్చాడు అంతే. ఇదంతా కూడా అవేమంటారు రెయిన్బో కుందన్ అనమాట. రెయిన్బో కుందన్ పెట్టారండి. అతికించారు, ఇది కుట్టించింది కాదు, ఎక్కువ అతికించిందే ఉందన్నమాట. Maroon colour sari. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కానీ తీసుకొచ్చారంట. నాతోనేమో పైపింగ్ బ్లౌజ్ అని చెప్పేసి చెప్పారు. అమ్మ ఇది పైపింగ్ బ్లౌజ్ అని చెప్పేసి ఇచ్చారంటే, వర్క్ ఉంది కదా నాన్న దీనికి అని చెప్పేసి అంటే, ఏమో నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. సో వాళ్ళని ఎప్పుడు మేము షాప్లో ఉంచలేదండి. పాపం వాళ్ళ చదువులు, హాస్టల్స్ అని ఎప్పుడు వాళ్ళు హాస్టల్స్కి వెళ్తుండ్రు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఫస్ట్ టైం ఉంది కదా, కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. సో హ్యాండ్స్కి ఇలా వర్క్ ఇచ్చారు. అలాగే బ్యాక్కి కూడా జస్ట్ ఊరికే లైన్స్ ఇచ్చాడు అంతే. అది మనకి రౌండ్ షేప్ అయితే అట్లా ఏమీ లేదనమాట. నెక్ షేప్ అయితే ఏమి ఇవ్వలేదు. దాన్ని చూసి మనం కట్ చేయాలి. సో నేనైతే శారీలో బ్లౌజు మనిషిని బట్టి కట్ చేస్తానన్నమాట. చిన్న సైజు ఉన్నారనుకోండి వాళ్ళకి 80 సరిపోతుంది. కొంచెం పెద్ద సైజు ఉన్నారనుకోండి, బాడీ సైజ్ పెద్దగా ఉందనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా నేను మీటర్ తీసుకుంటాను. సో చాలా వరకు హెవీ బాడీ ఉండే వాళ్ళకి మీటర్ కట్ చేసామంటే కనుక శారీ సరిపోదండి, తక్కువైపోతుంది. కాబట్టి మనం చూసి కట్ చేసుకోవాలి. ఏదో బ్లౌజ్ ఇచ్చారు కదా అని చెప్పేసి టక్కున కట్ చేసేస్తామంటే కనుక పాపం వాళ్ళకి శారీ ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను కొలుస్తాను అనమాట. కొలిసి కట్ చేసుకుంటాను. అందులో ఇలాంటి శారీస్కి ఏమవుతుందంటే వాళ్ళు లైన్ గీన్ ఏమి ఇవ్వరనమాట, రన్నింగ్లో వచ్చినట్టు ఇచ్చేస్తారు. సో దాన్ని బట్టి మనం చూసి కట్ చేసుకుంటే శారీ పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదంటే కనుక శారీ తక్కువ అవుతుంది, అప్పుడు కస్టమర్ కట్టుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. చీర చిన్నగా అయిందంటే అదేంటోనండి, కట్టుకున్నట్లే ఉండదు అసలు, కాళ్ళకు అడ్డం పడుతున్నట్టుగా ఉంటుంది. కొంగు పెద్దగా తీసి చీర కడితేనే చీర కూర్చుంటుంది. కొంగు చిన్నగా తీసామనుకోండి, సింగులు దండిగా పోసినా చీర అంతగా కూర్చోదు. సో కాబట్టి దానికి తగినట్టుగానే మనం కట్ చేసుకున్నట్లయితే కట్టుకున్నప్పుడు వాళ్ళకి బాగుంటుంది, కట్ చేసుకున్నందుకు బ్లౌజ్ కట్ చేసుకున్నందుకు మనకు కూడా మంచిగా ఫిట్టింగ్ అన్నది వచ్చేస్తుంది అనమాట. ఇలా మార్నింగ్ నుంచి కస్టమర్ తీసుకొచ్చిన శారీస్ని కట్ చేయటం, తర్వాత వాళ్ళకి ఇచ్చి పంపించటం, ఇదే సరిపోతుందన్నమాట. పాపం ఉదయం నుంచి ఇంటికి షాప్కి దాదాపు అంటే ఒక 10 to 15 times తిరిగింటుందండి తులసి. అదే పనిగా వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. సో నేను ఇంకా ఈ హడావిలో ఉండటం వల్ల వీడియో పెట్టడానికి కూడా నాకు అసలు గుర్తుకు లేదనమాట. అందుకే నేను వీడియో ఎడిటింగ్ చేసుకోలేకపోయాను మొన్న. సో అందుకే ఈరోజు మీకు లేట్ అయిపోయింది వీడియో పెట్టడానికి. సో ఇంకా కస్టమర్స్ ఏదైనా మెజర్మెంట్స్ చెప్పారనుకోండి, అంటే షోల్డర్ తగ్గించమని కానీ, లేదంటే కనుక షోల్డర్స్ పెంచమని, చేతులు పెంచమని, నెక్ పెంచమని ఇలా చెప్పారనుకోండి, రాసుకుంటూ ఉంటామండి. ఇంకా తర్వాత ఇంకొక బ్లౌజ్కి వర్క్ వేయాలంట, అది మార్కింగ్ వేసి ఇచ్చేసేయమ్మా, రేపు మార్నింగే స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి అంటే దానికి కూడా మార్కింగ్ అయితే వేసేసి ఏ మెజర్మెంట్ది ఆ మెజర్మెంట్కి పెట్టేసేసి పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టడం వల్ల వాళ్ళకు కన్ఫ్యూజన్ ఉండదు, రేపు వేసిన తర్వాత ఏ శారీది ఏ బ్లౌజ్ అనేది టెన్షన్ ఉండదు కదా అని చెప్పేసి పెట్టేశాను. ఇంకా పెట్టిన తర్వాత ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట, నేను తులసి. సో ఇదండి ఈరోజటి వీడియో. ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? ఇంటి దగ్గర ఉన్నా కూడా షాప్ పనులన్నవి చేసుకోవాల్సిందే, తప్పదు. ఈ షాపే కాదు, కర్నూలులో షాప్‌వి కూడా కాల్స్ వస్తుంటే మధ్యలో మాట్లాడుతూనే ఉన్నాననమాట. సో, ఇక్కడ తులసి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసిందనమాట. ఫోన్ చేసి "ఆ ఆంటీ ఎలా ఉన్నావు?" అని చెప్పేసి అడుగుతూ ఉంది. అడుగుతుంటే నేను నవ్వుతూ ఇలా సమాధానం చెప్తున్నాననమాట. అమ్మకి హారతిస్తూ మంచి పాట పెట్టానండి. కానీ ఆ పాట పెడితే కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి సౌండ్ అంతా తగ్గించేసి పోస్ట్ చేశాననమాట. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.